మా అందరికీ తెలుసు ఎవరొస్తే మాకు బెటర్ ఆప్షన్స్, బెటర్ డెవలప్‌మెంట్ అనేది జరుగుతుందో.
ఒక బెస్ట్ అండ్ బెటర్ క్యాపిటల్ అనేది మన స్టేట్‌కి ఉంటే,
ఎవరికి నువ్వు కావాలనుకుంటున్నావో, ఎవరైతే రైట్ పర్సన్ అనుకుంటున్నావో వాళ్ళకే వెయ్యాలి.
సాధారణ ఎన్నికలకు రాజకీయ పార్టీలు సిద్ధమయ్యాయి. ఈసారి యువత అయితే మాత్రం ఓటు హక్కు ఎక్కువగా వినియోగించుకుంటున్నారు. గతంలో చేసుకుంటే ఈసారి యువతకు మాత్రం ప్రాధాన్యత ఎక్కువగా ఉంది. అయితే ఎలాంటి నాయకుడు అయితే భవిష్యత్తు బాగుంటుంది అనే దానిపై మనతో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ సంబంధించి విద్యార్థులందరూ కూడా మనతో ఉన్నారు. ప్రస్తుతానికి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఈసారి మొదటిసారి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు కదా, ఎలా ఉంటుంది అసలు మీకు?
ఎవరైతే మాకు బాగా సపోర్ట్ చేస్తారో అండ్ ఎడ్యుకేషన్ పరంగా కానీ అండ్ జాబ్స్ పరంగా వాళ్ళకి మేము సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాము.
నువ్వు చెప్పమ్మా, ఎలాంటి ఉద్యోగ అంటే మనకి ఎలాంటి నాయకులు అయితే బెటర్ అనుకోవచ్చు మీరు?
ఎవరైతే స్టూడెంట్స్‌ని ప్రాబ్లమ్స్ అర్థం చేసుకొని వెంటనే ప్రాబ్లమ్స్‌ని సాల్వ్ చేస్తారో, అలాగే సార్ ఎక్కువ యూత్ అనేది ఎక్కువ మంది ఉండడం వల్ల లాస్ట్ టైం మాకు ఛాన్స్ లేదు ఓట్ వేయడానికి. సో, ఇప్పుడు మాకు ఛాన్స్ వచ్చింది కాబట్టి మా అందరికీ తెలుసు ఎవరొస్తే మాకు బెటర్ ఆప్షన్స్, బెటర్ డెవలప్‌మెంట్ అనేది జరుగుతుందో. సో, వాళ్ళకి మేము ఓటేస్తాం ఈసారి.
అంటే ఉత్తరాంధ్ర అనేసరికి వెనుకబడిన ప్రాంతం ఇదంతా కూడా. ఈ ప్రాంతంలో చాలా వరకు సరైన కాలేజెస్ కానీ IT sectors కానీ ఈ ప్రాంతంలో చాలా తక్కువగా ఉన్నాయి. సో ఎలాంటి మెరుగైతే వస్తే బెటర్ అనుకోవచ్చు?
అంటే కాలేజెస్ పరంగా అయితే నెక్స్ట్ స్టూడెంట్స్ అందరికి కూడా మంచి ఎడ్యుకేషన్ ఎక్కడ దొరుకుతుందో అటు సైడే వెళ్ళిపోతున్నారు. సో, అలా కాకుండా స్టేట్ అంతా కూడా డెవలప్ అయ్యేలా చూస్తే అన్ని సైడ్ ఆంధ్ర కూడా డెవలప్ అవుతుందని అనుకుంటున్నాను.
అంటే ఇప్పటికే ఈ రాజకీయ పార్టీలకు సంబంధించి ఎలక్షన్ ఫీవర్ వేడెక్కడంతో పాటు ఇతర నేతలు కూడా యూత్ ఓట్ని ఎక్కువగా ఆకర్షించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈసారి యువత మాత్రం కొంత కసితో ఉన్నారని చెప్పి మాత్రం కొంత చెప్తున్నారు. ప్రస్తుతానికి అమ్మ, ఇక్కడ ఈ సెక్టార్స్లో కూడా చాలామంది ఇక్కడ చదువుకోవడం సరైన వసతి లేక ఇతర ప్రాంతాలకు వెళ్ళి చదువుకొని ఇబ్బందులు కూడా పడుతున్నారు.
అంటే మన స్టేట్‌లో కూడా కావాల్సిన ఫెసిలిటీస్, ఇంకా మా ప్రాబ్లమ్స్ అన్నీ అర్థం చేసుకొని, మాకు కూడా ఇక్కడే మేముండే ప్లేస్‌లోనే అన్నీ ప్రొవైడ్ చేస్తే, మేము కూడా వేరే స్టేట్‌కి వెళ్ళి చదువుకొని అక్కడే మైగ్రేట్ చేయాల్సిన అవసరం లేదు కదా! సో, ఇక్కడే ఉండి, ఇక్కడే మా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యేటట్టుగా ఒక లీడర్ మాకు కావాలి. ఇదే మా ఫస్ట్ ఓటింగ్ రైట్ అనమాట. ప్రీవియస్‌గా చాలా లీడర్స్‌ని చూసాము. చాలా చేశారు. బట్ ఇంకా ఇంకా దానికి మించిన డెవలప్‌మెంట్ అనేది మేము ఆశిస్తున్నాం అనమాట. అది హెల్త్ సెక్టర్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, శానిటేషన్, ఎవ్రీ సెక్టార్స్‌లో కూడా we need a better development in the state. And also the capital of the state. It is a major issue which is going on in our state. ఒక బెస్ట్ అండ్ బెటర్ క్యాపిటల్ అనేది మన స్టేట్‌కి ఉంటే we don't have any other problems like ఇప్పుడు క్యాపిటల్ లేకపోవడం వల్లే మనకు చాలా IT సెక్టార్స్‌లో కానీ, ఏదైనా కానీ డెవలప్‌మెంట్ అనేది రావలేకపోతుంది. వేరే స్టేట్స్‌లో అది వస్తుంది. సో, మన స్టేట్‌లోనే ఒక క్యాపిటల్, రైట్ క్యాపిటల్ అనేది ఒకటి ప్లేస్ చేసేస్తే ఆ ప్రాబ్లమ్ అనేది ఉండదు. అండ్ that two అది ఎడ్యుకేషన్‌కి చాలా యూజ్ అవుతుంది మా యూత్‌కి.
మామూలుగా అయితే చాలా వరకు ఓటనేది ఇలా అమ్మకాలకి వెళ్తూ ఉంటది. బట్ మనమేంటంటే మనకి ఎవరు నచ్చిన వాళ్ళు, మనకి ఎవరు కరెక్ట్ అనే వాళ్ళది మనం ఓటు వేసుకోవాలి. దాన్ని అమ్ముకుని పోతుంటే సరిగ్గా ఓటు మనం ఎవరికేసినా దాన్ని ఓటు లేక అంటే దాని వాల్యూ లేకుండా పోతుంది. సో, ఓటు అమ్మకుండా మంచిగా ఎవరికి నువ్వు కావాలనుకుంటున్నావో, ఎవరైతే రైట్ పర్సన్ అనుకుంటున్నావో వాళ్ళకే వెయ్యాలి. ఈ ఓటు అమ్మడం వల్ల దానివల్ల అంటే మన ఓటు వాల్యూ, కరెక్ట్ వాళ్ళ వాల్యూ కూడా పోతుందనమాట. ఆ ఓటు వల్ల సరిగ్గా మంచి వాళ్ళు అనేవాళ్ళు రావట్లేదు, లీడర్ అనేవాళ్ళు. ఇక్కడున్న వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళిపోవడం వల్ల ఎడ్యుకేషన్ చెప్పేవాళ్ళు కూడా అటువైపు స్టేట్స్ మారిపోతూ ఉన్నారు. దానివల్ల ఇక్కడ చెప్పేవాళ్ళు కూడా లేకపోవడం వల్ల, కాలేజెస్ డెవలప్మెంట్ లేకపోవడం వల్ల చాలా వరకు ఇది బ్యాక్గా ఉండిపోతుంది. సో, ఇక్కడే డెవలప్ చేస్తే మనకి ఎడ్యుకేషన్ చెప్పేవాళ్ళు కూడా ఇక్కడే ఉండి ఇక్కడే మంచిగా మనకు చెప్తారు. సో, స్టూడెంట్స్ అనేవాళ్ళు ఇంప్రూవ్ అవుతారు కూడా. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం వల్ల ఎడ్యుకేషన్ చాలా ల్యాగ్ అయిపోతుంది ఇక్కడ.
ఈరోజు ప్రజా సమస్యలపై చర్చించే విధంగా విద్యార్థులపై కూడా చర్చించే విధమైన నాయకులు ఇక్కడికి వస్తే మరింత మెరుగైన అభివృద్ధి జరుగుతుందని మేము కోరుకుంటున్నాం. ఇంకేంటంటే ఈరోజు ఏపీలో రాజధాని లేకపోవడం వల్ల ఒక IT కంపెనీలు కానీ, హెల్త్ సెక్టర్స్ కానీ, ఇంక ఏదైనా అదర్ ఇండస్ట్రీస్ కానీ రాకపోవడం వల్ల ఈరోజు నిరుద్యోగం ఎక్కువ ఏర్పడుతుంది. అలా ఉండాలంటే సంక్షేమ పథకాల మీద ఎంతైతే దృష్టి సాధిస్తుందో ప్రభుత్వం, అలాగే ఉద్యోగాలపైన, విద్యార్థి భవిష్యత్తు పైన మరంత దృష్టి సాధించాలని మా విద్యార్థులతో కోరుతున్నాం.
ఇక్కడ ఆంధ్రాలో చూసుకుంటే మన ఇటు సైడ్ శ్రీకాకుళం కానీ ఇటు సైడ్ ఇండస్ట్రీలు కానీ ఏమి లేవు. అలాంటి ఇండస్ట్రీ కానీ ఎక్కడైనా పెడితే బాగుంటుంది. స్టూడెంట్స్ కూడా బయటికి వెళ్ళకుండా ఇక్కడే చదువుకోవడానికి కానీ కంపెనీ డ్యూటీ కానీ ఏదైనా చేసుకోవచ్చు ఇక్కడ జాబ్స్. అందుగురించి IT sectors అనేవి ఇక్కడ పెడితే బాగుంటుంది అనిపిస్తుంది. లైక్ ఇప్పుడు హైదరాబాద్, ఇప్పుడు మనం ఇక్కడ చదువుకొని హైదరాబాద్ వెళ్ళి పనిచేసే అవసరం మనకు లేదు. అదే కానీ ఇక్కడ IT sectors కానీ ఏమైనా ఉంటే మన స్టూడెంట్స్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ మెకానికల్ ఎవరి అందరూ ఇక్కడే చేసుకోవడానికి మన ఆంధ్రాలో బాగుంటుంది అనేసి మాకు ఒక ఒపీనియన్.
ఒక స్టూడెంట్ అనేవారు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నారో అక్కడే చదువుకోవడానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. కానీ వేరే స్టేట్కి వెళ్ళి చదువుకోవాలంటే కొంచెం కష్టం అవుతుంది, ఇంట్లో పరిస్థితులు బట్టి కూడా. అలా కాకుండా అదేదో మన ప్లేస్లోనే ఇక్కడే ఉంటే అది కొంచెం బెటర్గా అనిపిస్తుంది.
మెరుగైన వసతులు కూడా ఇక్కడ లేకపోవడంతో ఇతర ప్రాంతాలకు వెళ్ళి ఎన్నో ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుందని విద్యార్థులు అయితే మాత్రం చెప్తున్నారు. అయితే మొదటి ఓటు హక్కు అనేది అమ్ముకోవడం అనేది చాలా తప్పు. అదేవిధంగా మొదటిసారి ఓటు హక్కు మేము వినియోగించుకుంటున్నాం కాబట్టి మా యువత అనేది ఓటు హక్కు అని చేయడానికి కూడా ఉన్నారు. అయితే ఇప్పటికే రాజకీయ నేతలకు సంబంధించి అయితే మాత్రం యువతకి ఎక్కువగా ప్రాధాన్యత అయితే ఈసారి ఓటుకు సంబంధించి అయితే మాత్రం చేస్తున్నారని చెప్పేసి అయితే మాత్రం స్థానికంగా తెలుస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.